ఫార్వర్డ్ టు ది సెల్యూటింగ్ డయాస్ ఇన్వైట్ ముఖ్య అతిథి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి మరియు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని అభ్యర్థించేందుకైడ్ కమాండర్ శ్రీ పాటిల్ దేవరాజ్ మనీష్ కాకినాడ సెల్యూటింగ్ డయాస్ వద్దకు విచ్చేసారు అగ్రుం నిండి త్రి. త్రి త్రి త్రి. కేవలం ఆంధ్ర వనిలోనే కాక యవద్లోనే పేరెన్నిక గన్న పరిపాలన దక్షులు విపత్తులే వచ్చినా పరిస్థితులన్నీ ప్రతికూలంగా మార్చబడినా సహనంతో సంయవనంతో మొక్కవోని స్థైర్యంతో ఎదురు నిలచి ఆంధ్ర రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి పునరంకితమైన కార్యదీక్ష దక్షులు గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సృష్టికి ప్రతి సృష్టి చేసిన రాజర్షి విశ్వామిత్రుడే తలదించి స్వర్గం నుంచి చూసే విధంగా దేవతల రాజధాని అమరావతిని ఆచంద్ర తారార్కం నిలిచిపోయే ఆంధ్రుల రాజధానిగా పునర్నిర్మించేందుకై అవిర కృషి చేస్తున్నారు ఇంటర్నేషనల్ యోగా డే ని పురస్కరించుకొని గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సమర్థ నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా విశాఖలో నిర్వహించిన యోగాడే నాడు ప్రపంచాన్ని నివ్వెరపరుస్తూ గత కాలపు రికార్డుల్ని తుత్తునీలు చేస్తూ సమీప భవిష్యత్తులో ఎవ్వరూ అందుకోలేనంత ఎత్తుగా ఒకే ప్రాంతంలో మూడు లక్షల మంది ప్రజానికంతో అనితర సాధ్యమైన రీతిలో యోగాను నిర్వహించి ఒక గిన్నెస్ వరల్డ్ రికార్డ్ సృష్టిస్తే సుమారు రెండు ఇరవై రెండు వేల గిరిజన విద్యార్థిని విద్యార్థులతో భారతీయ సాంస్కృతిక వారసత్వమైన సూర్య నమస్కారాలతో ఇంకొక గిన్నెస్ వరల్డ్ రికార్డును సృష్టించింది రాష్ట్ర ప్రభుత్వం అరకొరగా మొక్కుబడిగా నిర్వహించే పేరెంట్ టీచర్స్ మీట్ భిన్నంగా రాష్ట్రంలోని విద్యా సంస్థలన్నిటిలోనూ ఒకే రోజు అపూర్వమైన రీతిలో నిర్వహించిన మెగా పేరెంట్ టీచర్ మీట్ లో యాభై మూడు లక్షలకు పైగా పేరెంట్స్ మరియు టీచర్స్ పాల్గొన్న సందర్భాన్ని పురస్కరించుకొని ఆంధ్రప్రదేశ్ కీర్తి కిరీటంలో గిన్నెస్ వరల్డ్ రికార్డ్ రూపంలో మరొక మాణిక్యం వచ్చి చేరింది ఇలా ప్రపంచ రికార్డులు వెల్లువల ఆంధ్రావనికి దూసుకురావడానికి కారణం రాష్ట్ర ప్రభుత్వ కర్తవ్య నిష్ట కార్య దీక్ష ప్రభుత్వాధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సమర్థ నాయకత్వం విద్య వైద్య వ్యవసాయ వైజ్ఞానిక రంగాలలో ఆంధ్రా అగ్రస్థానంలో నిలబెట్టేందుకై విభిన్న పరిశ్రమల స్థాపనకు పరిశోధనకు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ప్రపంచ స్థాయి పారిశ్రామిక వేత్తలను ఆహ్వానిస్తూ వారికి అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం విద్య ద్వారానే విజ్ఞానం వస్తుందని ఆ విజ్ఞానం ద్వారానే అంధ అంధవిశ్వాసాలను అధిగమించి అంతరిక్షాన్ని సైతం జయించే శక్తి వస్తుందని దృఢంగా విశ్వసిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం హండ్రెబుల్ చీఫ్ మినిస్టర్స్ రివ్యూయింగ్ సెకండ్ బెటాలన్ ఏపీఎస్పి కర్నూల్ కంటెషన్ కంటెంజన్ ఇస్ కమాండెడ్ బై శ్రీ పి అనిల్ కుమార్ రిజర్వ్ ఇన్స్పెక్టర్ సెకండ్ బటాలియన్ ఏపీఎస్‌పి కర్నూల్ కంటెంజెంట్ పరిశీలిస్తున్నారు గౌరవనీల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వారియులు ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ ఇస్ రివ్యూయింగ్ ఫిఫ్త్ బటాలియన్ ఏపీఎస్‌పి విజయనగరం కంటెంజెంట్ ది కంటెంజెంట్ ఇస్ కమాండెడ్ బై శ్రీ అల్లు శ్రీనివాసరావు రిజర్వ్ ఇన్స్పెక్టర్ ఫిఫ్త్ బటాలియన్ ఏపీఎస్‌పి విజయనగరం కంటెంజెంట్ పరిశీలిస్తున్నారు గౌరవనీల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వారియులు honourable chief minister is reviewing. telangana state special police contingent. the contingent is commanded by Sri A. praveen kumar, reserve inspector. telangana state special police contingent, parsi lisa naruguru, unilanam pradesh rastha hukimantirbari. honorable chief minister is now headed to review. 16th Battalion of Andhra Pradesh Special Police, Vishakapatnam Contingent. The contingent is commanded by Sri S. V. Ramana, Reserve Inspector. 16th Battalion, APSP, Vishakapatnam Contingent, Andhra Pradesh Chief Minister. This is 3rd Battalion of Andhra Pradesh Special Police, Kakinada Contingent. Contingent is commanded by Sri S. Narsimhulu, Reserve Inspector. Honourable Chief Minister is now headed to review AP Brass Band Contingent. Contingent is headed by Sri B. V. Krishnaya ARSI. This is APSP Pipe Band Contingent. The contingent is commanded by Sri G. V. Subbarao ARSI. Honorable Chief Minister is reviewing Andhra Pradesh Prohibition and Excise Department Contingent. The contingent is commanded by Excise Inspector Sri G. S. K. Dhanaraj. Andhra Pradesh Prohibition and Excise Contingent. Par Chief Minister is now reviewing NCC Boys Contingent. Contingent is commanded by Junior Under Officer Nagafan Indra. Honorable Chief Minister is now headed to review NCC Girls Contingent. The contingent is commanded by Junior Under Officer Sana Soni. This is Andhra Pradesh Social Welfare Residential Educational Institution Society Contingent. The contingent is commanded by E. Suryanarayana Murthy. చీఫ్ మినిస్టర్ ఇస్ ఇస్ రివ్యూ భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ కమాండెడ్ బై మాస్టర్ వై వెళ్తున్నారు కార్యక్రమ ముఖ్య అతిథి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నిర్మాణానికి పది సూత్రాలలో భాగంగా మొదటి సూత్రం పేదరికం లేని సమాజం ఈ ఐదేళ్లలో రాష్ట్రంలో పేదరికం లేకుండా చేయాలన్నది రాష్ట్ర ప్రభుత్వ సంకల్పం పీపుల్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ద్వారా సుస్థిర అభివృద్ధి సాధించి అవకాశాలను సృష్టించనుంది ఆంధ్ర రాష్ట్రం హెచ్ఎన్ఐ ఎన్ఆర్ఐ ల వ్యూహాత్మక భాగస్వామ్యంతో సమాజ పురోభివృద్ధి తాగునీరు క్లీన్ ఎనర్జీ లక్షిత ఆర్థిక విధానాల ద్వారా కుటుంబాల స్వావలంబన మరియు వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్యూర్ అనే కార్యక్రమం ద్వారా ప్రతి కుటుంబానికి సామాజిక భద్రత కల్పిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం రెండవ సూత్రం ఉద్యోగం ఉపాధి కల్పనలో భాగంగా ప్రపంచ స్థాయి పారిశ్రామిక పార్కులు మహిళా ఎంఎస్ఎంఈ పార్కులు సౌకర్యవంతమైన పని వేళలో ఉద్యోగాలు సృష్టించడం ప్రభుత్వ లక్ష్యం మూడవ సూత్రం నైపుణ్యం మానవ వనరుల అభివృద్ధి నాలుగవ సూత్రం నీటి భద్రత ఐదవ సూత్రం రైతు సాధికారత ఆరవ సూత్రం గ్లోబల్ బెస్ట్ లాజిస్టిక్స్ ఏడవ సూత్రం ఇంధన వనరుల సంపూర్ణ వినియోగం ఎనిమిదవ సూత్రం నాణ్యమైన ఉత్పత్తులు బ్రాండింగ్ తొమ్మిదవ సూత్రం స్వచ్ఛాంధ్ర పదవ సూత్రం డీప్ టెక్ ఇంటిగ్రేషన్ ఈ పది సూత్రాల ద్వారా ఆంధ్ర వని స్వర్ణాంధ్రగా నిర్మించాలన్నదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రధానమైన లక్ష్యం ఎందరో ఐఏఎస్ ఐపిఎస్ అధికారులు న్యాయమూర్తులు ప్రభుత్వ ఉన్నతాధికారులు వివిధ సంస్థల ప్రధాన అధికారులు వారి కుటుంబ సభ్యుల ఆశీనులై ఉన్న విఐపి గ్యాలరీ మీదుగా ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవ నీలైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రయాణిస్తోన్న వాహనం వస్తోంది ప్రేక్షకుల అభివాదానికి చిరునవ్వుతో ప్రత్యభివాదం చేస్తూ ముందుకు వస్తున్నారు ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవ నీలైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సౌదన్ హోగా